నమస్తే ఫ్రెండ్స్, అందరూ అనుకున్నట్టుగానే అమెరికా ఇరాన్ మీదకి యుద్ధానికి వచ్చేసింది. దుమ్ము దుమ్ము కొట్టేస్తుంది. మనందరికీ తెలుసు, గత 8 రోజుల నుంచి ఇరాను ఇజ్రాయెల్ మధ్య యుద్ధం జరుగుతుంది. అయితే అమెరికా యుద్ధంలోకి డైరెక్ట్గా వస్తాను వస్తానని చెప్పింది, కానీ రాలేదు. కానీ ఎందుకో ఈ ఆదివారం ఇరాన్ అణుస్థావరాల మీద 3 స్పిరిట్ బాంబులు వేసి పడేసింది. అవి పక్షి ఆకారంలో ఉంటాయి, దూసుకొని వెళ్ళిపోయి బాంబుల్ని కింద భూమితో సహా బద్దలు కొట్టి పడేసింది. అయితే ఇక్కడే మనకి మూడో ప్రపంచం వచ్చిద్దా, మూడో ప్రపంచ యుద్ధం రానుందా అంటే నాకు తెలిసినంతవరకు మ్యాక్సిమం రాదు. కానీ అమెరికా ఒక పొరపాటు చేస్తే కానీ వచ్చింది. ఎందుకు రాదంటే ఇప్పుడు ఇజ్రాయెల్ కంట్రీకి అమెరికా సపోర్ట్ చేస్తుంది. ఎందుకు చేసిద్ది అంటే వాళ్ళందరూ క్రిస్టియన్స్ కాబట్టి. పైగా ఇజ్రాయెల్ పీపుల్ అంటే జ్యూస్ మొత్తం కూడా క్రిస్టియన్ కంట్రీస్ ఎక్కడుంటే అక్కడ వాళ్ళు పెద్ద తలకాయలుగా ఉన్నారు, అక్కడ సైంటిస్టులుగా ఉంటారు, బిజినెస్ మ్యాగ్నెట్స్గా ఉంటారు. అంటే క్రిస్టియన్ కంట్రీస్కి ఒక రకంగా ఇజ్రాయెల్ దేశమే పెద్దన్న లాంటిది అనమాట. అందుకని అమెరికా యుద్ధంలోకి వచ్చింది, ఇరాన్ మీద దాడి చేసింది. ఇది సూపర్. మరి ఇప్పుడు చైనా, రష్యా ఇరాన్కి సపోర్ట్ చేయాలి కదా, చేస్తాయా? చెయ్యవు. ఎందుకంటే రష్యా కూడా క్రిస్టియన్ కంట్రీ, చైనా చేయదు. ఎందుకు చేయదంటే ఇప్పుడు చైనాకి అవసరమైతే ఆయుధాలు సప్లై చేస్తాయి, అంతే తప్ప యుద్ధంలోకి డైరెక్ట్గా దిగి అమెరికా చేత ఇజ్రాయెల్ చేత తన్నులు తినం, ఎందుకంటే వాళ్ళకి సంబంధాలు ఏమి లేవు కాబట్టి. అయితే యుద్ధం ఒకవేళ రష్యా చైనా కూడా ఎందుకు దిగుతాయంటే, ఒకవేళ అమెరికా మీరేటర్ నాటకాలు వేస్తున్నారు పిచ్చేదోళ్ళారా, చైనా యాదవా రష్యా యాదవా అని వాళ్ళ మీదకి ఇతను ఏమన్నా బాంబులు వేస్తే ట్రంప్, అప్పుడు వాళ్ళు కూడా మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసిద్ది. సో అమెరికా అంత తెంగర పని చేయదు. అమెరికా టార్గెట్ ఇరాను అణుస్థావరాలని లేకుండా చేయటం, ఇజ్రాయెల్ కూడా అణుస్థావరాలు లేకుండా చేయటం, ఓకే లేకుండా చేస్తాయి, అంతే, అంతటితో అయిపోయింది అది. ఒకవేళ ఇరాను వీళ్ళని ముస్లిం కంట్రీస్ని ఏమంటే బాబు మీరు రాని మాకు, చైనా వాళ్ళు క్రిస్టియన్ కంట్రీస్ అన్ని ఇజ్రాయెల్ సపోర్ట్ చేస్తేనే మన ముస్లింలు అందరూ ఏకమైపోతాం రాండి అల్లాహు అక్బర్ అని ఇతను అంటే వాళ్ళు కూడా రారు. ఎందుకు రారంటే క్రిస్టియన్ కంట్రీస్ దెబ్బకి ఇస్లామిక్ కంట్రీస్ తట్టుకోలేవు. ఈ మహాతి 57 ఎన్నో ఉంటాయి, కానీ ప్రపంచంలో అత్యధిక కంట్రీస్ అన్నీ కూడా క్రిస్టియన్స్వే. అది ఆ సంగతికి ఈ ముస్లిం కంట్రీస్కి తెలుసు. పైగా ఈ ముస్లిం కంట్రీస్లో సగం కంట్రీస్ షియాలు సున్నీలు ఉన్నారు. షియాలకి సున్నీలకి పడదు, సో వాళ్ళు రారు. అందుకని ఇరాను లేదా 2-3 ముస్లిం కంట్రీసు అవి వీళ్ళతో పోరాడాల్సిందే. అయితే ప్రస్తుతానికి ఇరాన్ పోరాడిద్ది, కానీ ఒక వారం 10 రోజుల తర్వాత పోరాడలేదు, అంత సీన్ లేదు. మరి ఎవరు వస్తారు ఇజ్రాయెల్కి? అమెరికా, యూకే, ఫ్రాన్స్, న్యూజిలాండ్, ఐర్లాండ్, ఈలాండ్ మొత్తం ఇజ్రాయెల్ సపోర్ట్ చేస్తాయి. సో యుద్ధం ఒక 10 రోజుల కంటే ఎక్కువ కంటిన్యూ అవ్వదు, మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీయదు. ఎవరు ఏ కంగారు పడాల్సిన పని లేదు. ఇరాన్కి కొంచెం బొమ్మ చూపించి యుద్ధాన్ని క్లోజ్ చేస్తారు. అందుకని మూడో ప్రపంచ యుద్ధం వచ్చిందని ఎవరు భయపడద్దు. అయితే నా మనం ఏంటంటే, అమాయకమైన ముస్లింలు, అమాయకమైన ప్రజలు చనిపోతున్నారు. అలా జరగకుండా చూసి త్వరగానే యుద్ధానికి ముగింపు పలకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హ్యూమన్ బీయింగ్.